అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట ముప్పై ఆరో భాగం. రచయిత శ్వేతసాయి గారు. వాళ్ళ బేబీ మన బేబీ అని వేరు వేరేంటి, వీళ్ళు మన పిల్లలే కదా అంటుంది అను శ్వేతని హత్తుకుంటూ. అయినా మనం ఏమైనా ముసలోళ్ళమా చెప్పు, ఇంకా చాలా టైం ఉంది కదా అంటుంది అను. తనలా మాట్లాడడం అందరికీ ఊరటనిస్తే అను వెళ్ళి స్వీట్ తెచ్చి అందరికీ ఇచ్చి మామయ్య ఇలా రండని ఆయనకి స్వీట్ ఇస్తుంది. ఇది షుగర్, నాకు ఇస్తున్నావంటే ఏదో స్వీటెస్ట్ న్యూస్ అన్నమాట అని అంటారు ఆయన. అవును మీరు తాతయ్య కాబోతున్నారంటుంది. ఆయన అనుని అనుకుంటారని రాహుల్ వెళ్ళి శ్వేత ప్రెగ్నెంట్ నాన్న అంటాడు. ఆయన వావ్ అని శ్వేత తల నిమిరి కంగ్రాచులేషన్స్ అమ్మ అంటారు. ఆశీర్వాదం తీసుకోబోతూ శ్వేత వంగితే అను ఏ ఆగు ఈ టైంలో వంగకూడదు అంటూ ఆపేస్తుంది. అప్పుడే అర్థమవుతుంది తన పిల్లల కోసం ఎంతగా ఆలోచిస్తుంది అనేది. అందరికీ ఇంత పెద్ద సంతోషం ఆమె కారణంగా పోతుందని ఆమెకి అర్థమవుతుంది. అందరూ తన గురించి ఆలోచిస్తున్నారని తెలిసిన అను కార్తిక్ దగ్గరికి వెళ్ళి అల్లరిగా ఇక మనము కూడా ఫ్యామిలీని ప్లాన్ చేయడం స్టార్ట్ చేయాలంటుంది. నువ్వు ఓకే అనాలే కానీ నెల తిరిగేలోపు నెల తప్పించను అంటాడు. కదా ఇదేమంత సమస్య కాదు, మీరంతా ఇలా మూడీగా ఉంటే నాకు లేని బాధ వస్తుంది. సో అందరం హ్యాపీగా ఎంజాయ్ చేద్దామంటుంది అను. అలాగే అని అందరూ రెడీ అయి వస్తారు. కార్తీక్ మనసు మాత్రం అసలు కుదుటపడదు. ఇప్పటిదాకా అతను ఆమె పక్కన లేడు. ఎంతోమంది ఎప్పుడు పిల్లల్ని కంటావని అనుని చాలాసార్లు అడిగి ఉంటారు. ఆ మాటలు తన మనసులో ఎంతో బాధని నింపి ఉంటాయి అని ఆ ఆలోచనలోనే ఉంటాడు కార్తీక్. ఏంటి కార్తీక్ ఈ షర్ట్ బాలేదులే వేరేది వేసుకో అని ఇంకో షర్ట్ తీసి అది తనే వేస్తుంది. కార్తీక్ నిజంగా నాకు ఎటువంటి బాధ లేదు, నువ్వు ఇలా ఉంటే నాకు నిజంగానే బాధగా ఉంటుంది. నా మనసుకి ఎందుకో లోపల బేబీ ఉన్నట్టు అనిపించింది, అందుకే అలా బాధగా అనిపించిందని అంటుంది. బటన్స్ పెడుతున్న అను నుదుటి మీద ముద్దు పెట్టి ఇప్పుడు ఎలా ఉందంటాడు. బాగా పెయిన్గా ఉంది అంటుంది. అవునా సరే పద హాస్పిటల్కి వెళ్దాం కదా చూపించుకుందువు గాని నువ్వు కూడా అని అంటాడు కార్తీక్. ఆ అని అంటుంది. ఎప్పుడూ లేనిది అను బాగోలేదని చెప్తుంటే కార్తీక్ కూడా చాలా అనుమానం వస్తుంది. సరే నువ్వు పద నేను వస్తానని వెంటనే డాక్టర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ని బుక్ చేస్తాడు. నలుగురు కలిసి హాస్పిటల్కి వెళ్తారు. అను సుమిత్ర గారిని కూడా రమ్మనడంతో ఆవిడ కూడా వస్తారు. నేను కూడా వస్తానంటారు సుమిత్ర గారు. అలాగే రండి, మాకు టెన్షన్ లేకుండా ఉంటుంది, లేదంటే నీ చిన్న కోడలు కంగారు పెడుతూ ఉంటుంది అత్తమ్మ అని అంటుంది శ్వేత. అది నిజమే, ముందు అను భయం కూడా పోగొట్టాలి అని అంటారు ఆవిడ. అయినా మీరంతా ఇంకా నా గురించే బాధపడుతున్నారు, నేను అసలు దేని గురించి బాధపడటం లేదు. నాకిప్పుడు అంతా ఈ బేబీ మీదనే ఉంది, తనని జాగ్రత్తగా చూసుకోవాలని శ్వేత పొట్ట మీద చెయ్యి వేస్తుంది అను. అందరూ నవ్వుతారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అను నీ శ్వేతని తీసుకొని లోపలికి వెళ్తారు కార్తిక్ ఇంకా రాహుల్ ఇంకా సుమిత్ర గారు. ముందు అనుని చెక్ చేయమంటే లేదు శ్వేతని అని ముందు శ్వేతని లోపలికి పంపిస్తుంది అను. రాహుల్ నువ్వు వెళ్ళు అని అంటుంది అను.
రాహుల్ వెళ్ళాక శ్వేతకి స్కానింగ్ చేస్తారు. బయటకొచ్చి అందరినీ కూర్చోబెట్టి తనకి అంతా బాగుంది అని మెడిసిన్స్ రాస్తాను, అవి టైంకి వాడుతూ మీకు డైట్ చెప్పడానికి డైటీషియన్ కూడా ఉన్నారు, అవి అన్నీ కనుక్కొని స్టార్ట్ చేయండి అని అంటారు ఆవిడ. అలాగే డాక్టర్ అంటారు అందరూ. రా నిన్ను టెస్ట్ చేయాలని అనుని తీసుకొని వెళ్తారు. ఎవరూ చెప్పకుండానే కార్తీక్ కూడా వెళ్తాడు. అను బెడ్ మీద పడుకుంటే ఆవిడ స్కానింగ్ చేస్తుంది. స్కానింగ్ అయ్యాక రండి అని ఆవిడ బయటకు వస్తుంది. అయిపోయింది పద అని ఆవిడ వెళ్తే కార్తీక్ అనుని లేపి టిష్యూ ఇచ్చి జెల్ క్లీన్ చేసుకున్నాక బయటకు తీసుకుని వెళ్తాడు. తను బాగా స్ట్రెస్ అవుతుంది, అందుకే ఇలా పెయిన్ ఉంది, అలాగే బ్లీడింగ్ కూడా ఉంటుంది, తగ్గటానికి మెడిసిన్ ఇస్తున్నాను వాడండి, ఎక్కువ స్ట్రెస్ లేకుండా జాగ్రత్తగా చూసుకోండి అని అంటారు ఆవిడ. ఇప్పుడు మీరు ఆ మాట చెప్పకండి డాక్టర్, అందరూ కలిసి నన్ను ఆడేసుకుంటారు. అలాగే ఇప్పుడు నాకు ఎటువంటి స్ట్రెస్ లేదు, ఇక శ్వేతని జాగ్రత్తగా చూసుకోవాలి, అదే నా మెయిన్ థీమ్ అని అంటుంది అను. అయితే ఇప్పుడు నువ్వు శ్వేతని తీసుకుని వెళ్ళి తన డైట్ చార్ట్ని తీసుకో అని అంటారు డాక్టర్. అలాగే అని శ్వేతని తీసుకుని వెళ్ళబోతుంటే ఆవిడేదో చెప్పాలని చూస్తుందని అర్థమైన శ్వేత నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వెళ్ళి తీసుకుని రాను అంటుంది. అయ్యో సరే నేను ఒక్కదాన్నే వెళ్తున్నానులే అని అను వెళ్తుంటే నేను వస్తాను పద అని రాహుల్ వెళ్తాడు. అను రిషి ఇద్దరు శ్వేత డైట్ చార్ట్ కనుక్కోవడానికి వెళ్తారు. ఇద్దరూ కలిసి శ్వేత రిపోర్ట్స్ చూపించి డైట్ చార్ట్ ఇంకా ఎలా మెడిసిన్ వేసుకోవాలి అన్నీ కనుక్కుంటూ ఉంటారు. సుమిత్ర గారు లోపలికి వెళ్ళగానే మిస్టర్ కార్తిక్ నేను మీతో ఒక విషయం చెప్పాలి, అందుకే అనుని బయటికి పంపించాను అంటారు ఆవిడ. ఏమైంది డాక్టర్ అని కంగారుగా అడుగుతాడు కార్తిక్. అది వింటున్న సుమిత్ర గారు కూడా అక్కడే నిలబడి ఉంటారు. తను యూట్రస్ చాలా వీక్గా ఉంది, బహుశా స్ట్రెస్ వల్ల ఏమో, ఇప్పుడు నేను కొన్ని మెడిసిన్స్ ఇస్తున్నాను, అవి యూజ్ చేయండి. అలాగే ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ తనని తీసుకొస్తే నేను మళ్ళీ స్కానింగ్ చేసి చెప్తాను. ఈలోపు మీరు తనకి మంచి ఫుడ్ పెట్టాలి, అలాగే తనని ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా చూసుకోండి. ఈ మెడిసిన్కి మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల తను తొందరగానే రికవరీ అవుతుంది, ఇబ్బంది ఏమీ లేదు అని అంటారు. నిజంగానే అనుకి ఎటువంటి ప్రాబ్లం లేదు కదా డాక్టర్, తను బాగానే ఉంది కదా అని కంగారుగా అడుగుతాడు కార్తిక్. ఇప్పటి వరకు ప్రాబ్లం లేదు, కానీ ఇక నిర్లక్ష్యం చేస్తే ప్రాబ్లం ఉంటుంది, దానిని జాగ్రత్తగా చూసుకోండి. మెయిన్ ప్రాబ్లం తను చాలా వీక్గా ఉంది, మంచి డైట్ తీసుకొని తను కూడా స్ట్రాంగ్ అయితే అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని అంటారు ఆవిడ. అండ్ మీరు పిల్లల కోసం ప్లాన్ చేయాలో వద్దో నేను మీరు మళ్ళీ వచ్చినప్పుడు చెప్తాను, తన హెల్త్ ఇప్పుడు మీ చేతుల్లోనే ఉంది అని అంటుంది ఆవిడ. అలాగే డాక్టర్ అంటుంది శ్వేత. సుమిత్ర గారు వెళ్దామా అంటే అలాగే అని కార్తీక్ మెడిసిన్స్ అన్నీ కనుక్కొని బయటికి వస్తాడు. ఎందుకు నా అనుకే ఇలా అవుతుందని బాధపడుతూ ఉంటే కార్తీక్ ఎటువంటి ఇబ్బంది కాకుండా ముందే తెలిసింది, మనం తనని జాగ్రత్తగా చూసుకుందాము పద, ఈ విషయం చెప్తే మళ్ళీ పిల్లలు అని గోల చేస్తుంది అను అంటుంది శ్వేత. అలాగే అని డైట్ మొత్తం కూడా కనుక్కుంటున్న అను దగ్గరికి వెళ్ళి అయ్యిందా అంటే హా అయిపోయిందని.
అంటుంది. తనకు కూడా డైట్ చెప్పండి. చాలా వీక్ ఉంది అన్నారు డాక్టర్ అని అడిగితే పిచ్చా నాకెందుకు కార్తీక్ అని అంటుంది అను. ఒక సీరియస్ లుక్ ఇస్తే సైలెంట్ అవుతుంది. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అను ఫోన్ చేసి విషయాన్ని లక్ష్మీ రామ్మూర్తి గారికి చెప్తుంది. అవునా, చాలా సంతోషం అంటారు ఆవిడ. కార్తీక్ అనుని చూస్తూ ఉంటే ఏమైంది కార్తీక్ అని అడుగుతుంది శ్వేత. కాస్త హెడేక్‌గా ఉంది అను, కాఫీ తీసుకొని రావా అంటాడు కార్తీక్. అవునా, దేనికి సడన్గా అని అతని తల నిమిరి ఉండు తెస్తాను అని వెళ్తుంది. హాల్లో ఉన్న అందరూ కార్తీక్ని చూస్తుంటే అనుకి మొదటి నుంచి పిల్లలంటే ఇష్టం. అలాగే మా పెళ్ళైన దగ్గర నుంచి తనకి నేను దూరంగానే ఉన్నాను. తను చాలా మాటలు పడుతూనే వచ్చింది. ఆఫీస్లో, ఇంట్లో ఇంకా పిల్లలు లేరా అని. మొన్న పిన్ని కూడా అలాగే మాట్లాడింది కదా. అందుకే తను మెంటల్గా బాగా డిస్టర్బ్ అయ్యి కాస్త లేట్ అయ్యేసరికి ప్రెగ్నెన్సీ అని ఆశపడింది. అందుకే అంతగా బాధపడింది అని అంటాడు. సరే ఇంక ఇవన్నీ వదిలే కార్తీక్. ఇక నుంచి తన హెల్త్ బాగా చూసుకోవడమే మన పని అంటుంది శ్వేత. అను రావడంతో అందరూ సైలెంట్ అవుతారు. ఏంటి అందరూ సైలెంట్ అయ్యారు అంటుంది. నీ గురించే. ఏ ఊరికే గెదుతూ ఉంటావు, పద్దాకా సరిగ్గా తినవు అని. చూసావు కదా డాక్టర్ ఏమన్నారో, ఇక నుంచి పెట్టినవి తినకుండా వద్దని చెప్పు, నీ పని చెప్తాను అంటారు ఆవిడ. అనుకున్నాను ఆవిడ అక్కడ అనగానే మీరు నాకు ఇక్కడ క్లాస్ స్టార్ట్ చేస్తారని అంటుంది అను. అను ఎక్స్ప్రెషన్స్ చూసి అందరూ నవ్వుతారు ఒక కార్తీక్ తప్ప. సరే ఇలా మూడీగా ఉండకు, మీరు చెప్పినట్టు చేస్తానులే అంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కలిసి భోజనం చేస్తారు. ఆ రోజు అంతా సందడి సందడిగా గడిచిపోతుంది. శ్వేత ప్రెగ్నెన్సీ విషయం అను ఎవరికీ చెప్పొద్దనడంతో ఈ విషయాన్ని ఎవరికీ చెప్పరు. ఇక కార్తీక్ మాత్రం అనుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. నిన్ను పెడితే లావవుతాను కార్తీక్ అంటుంది అను. ఏమీ కాదులే, నన్ను మొయ్యాలంటే ఆ మాత్రం ఉండాలి కదా అంటాడు కార్తీక్. చిన్నగా నవ్వి పో కార్తీక్ అని అంటుంది. ఎక్కడికి పోవాలే, ఇక నుంచి నీకు జాగారమే అంటాడు. అను నవ్వుకుంటూ అమ్మో నా వల్ల కాదంటుంది. అనుని ఏమీ చేయకుండా అంటిపెట్టుకుని ఉంటాడు కార్తీక్. టూ డేస్ రెస్ట్ తీసుకున్నాక నెక్స్ట్ డే అందరూ ఆఫీస్కి వెళ్తారు. అనుని శ్వేతని జాగ్రత్తగా చూసుకుంటారు అన్న తమ్ముడు ఇద్దరు. నీలిమ ఆఫీస్కి రాగానే కార్తీక్ తిట్టిన విషయం గుర్తొచ్చి చ ఎలాగైనా సార్ దగ్గర గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటుంది. వర్క్ చేసి ఇంప్రెషన్ కొట్టేయాలి అనుకుంటుంది. అను బయటికి వెళ్తుంది. తను బయటికి రావడం చూసిన అందరూ దొరికింది అని వర్క్ ఇవ్వడానికి చూస్తారు. అను ఎవ్వరికీ నో చెప్పకుండా వర్క్ చేస్తూ ఉంటుంది. టిఫిన్ తినేసిన శ్వేత బాగా నిద్రొస్తుంటే లోపలికి వెళ్ళి పడుకుంటుంది. బాగా బిజీ వర్క్లో పడి అనుని పట్టించుకోరు కార్తీక్, రాహుల్. కాసేపటికి బయటకు వెళ్ళిన రాహుల్ అనుని చూసి నువ్వేంటిక్కడ అని అంటే పైకి లేస్తుంది అను. అందరూ అటే చూస్తారు. అది వర్క్ అంటే అని అంటుంది అను. నీలిమ వచ్చి సార్ చాలా ఇంపార్టెంట్ వర్క్ అంట, ఇందాక శేఖర్ సార్ ఇచ్చారని మేనేజర్ మీద చెప్తుంది నీలిమ. అవునా, ఆయన్ని పిలువు అంటాడు రాహుల్. అలాగే సార్ అని వెళ్ళి వెంట పెట్టుకుని వస్తుంది అను. వర్క్ అంతా నీలిమకు చెప్పండి అంటాడు. తను ఆ వర్క్ బాగా చేస్తుంది అంటాడు రాహుల్. అసలు నీలిమ భూమి మీద ఆగదు. Thanks sir, మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను అంటుంది. ఇంకా నుండి అను ఇక్కడ వర్క్ చేయదు, తనకి మేము వేరే వర్క్స్ ఇచ్చాము, అది తను కంప్లీట్ చేయాలి. అలాగే తను మా రూమ్‌లోనే వర్క్ చేస్తుందని అంటాడు. అది వినగానే ఆమె ఆశలు అన్నీ నేలరాలిపోతాయి. ఆ ఫైల్ నీలిమకి ఇచ్చి నువ్వు క్యాబిన్‌లోకి రా అని చెప్పి వెళ్ళిపోతాడు రాహుల్. అలాగే సార్ అని ఆ ఫైల్ ఇచ్చి సైలెంట్‌గా లోపలికి వెళ్తుంది అను. సోఫాలో చాలా కోపంగా కూర్చున్న అనుని చూసి ఏమైందిరా అంటాడు కార్తీక్ బయట జరిగింది చూడకుండా. ఏమైంది? నేను వర్క్ చేస్తే అని అంటుంది. ఎందుకు నీకు అంత స్ట్రెస్? డాక్టర్ స్ట్రెస్ తీసుకోవద్దని అన్నారు కదా, ఏం చేయకుండా వెళ్ళి రెస్ట్ తీసుకో అంటాడు కార్తీక్. ఆ తిని ఏం చేయకుండా కూర్చుంటే ఎలా చెప్పు అంటుంది అను. ఏమీ కాదు వెళ్ళి పడుకో అంటాడు రాహుల్ లోపలికొచ్చి. పోండి, రేపటి నుంచి నేను శ్వేత ఇంట్లోనే ఉంటాము అని లోపలికి వెళ్తుంది. కాసేపు శ్వేతని చూసి తను కూడా పక్కనే చేరి నిద్రపోతుంది. ఆ రెండు రోజులు అనుని శ్వేతని ఏ పని చేయకుండా పెట్టింది తినేలా చేస్తూ ఉంటారు. కాస్త నీరసం తగ్గి యాక్టివ్ అవుతుంది Anu. Next day morning Anu Shweta పక్కన కూర్చొని కష్టంగా ఎగ్ తింటుంటే త్వరగా కానీ ఇంకా రెడీ అవ్వలేదు అంటాడు కార్తీక్. ఏ పోండి నేను రాను తినడానికి పడుకోవడానికి అక్కడికి దేనికి ఇక్కడే ఉంటానులే మీరే వెళ్ళండి మేము రాము అంటుంది అను. అంతేనా రావా అంటాడు కార్తీక్. ఆ రాను పో అంటుంది. నువ్వు వెళ్ళకు శ్వేత అంటుంది అను శ్వేత చెయ్యి పట్టుకొని. ఒక్కసారిగా వాంతింగ్ అనిపించి సింక్ దగ్గరికి వెళ్తుంది శ్వేత. ఏయ్ అని అను వెనకే పరిగెడుతుంది. మిగిలిన వారు వాళ్ళ వెనకే వెళ్తారు. అయ్యో అంటూ శ్వేత చెవులు పట్టుకుని నెమ్మదిగా అంటుంది అను. వాళ్ళిద్దరిని చూస్తే కార్తీక్ రాహుల్కి ఇంకా కంగారేస్తుంది. మొత్తం కక్కేశాక వాటర్ ఇస్తుంది అను. అయ్యో టిఫిన్ మొత్తం వాంతింగ్ అయ్యింది అని అంటుంది అను. ఏమీ కాదులే ఈ టైంలో ఇలాగే ఉంటుంది అని మళ్ళీ కాసేపు ఆగి తింటుందిలే అను. ఈ జ్యూస్ ఇవ్వు అని సుమిత్ర గారు అంటే ఇస్తుంది. ఎలా ఉంది నీకు ఇప్పుడు ఓకేనా అని మళ్ళీ సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి అత్తయ్య ఇందాక పొట్ట మొత్తం కదిలింది ఏమీ కాదు కదా అంటుంది అను. ఏమీ కాదు నువ్వు కంగారు పడి నా కొడుకుని కంగారు పెట్టకే తల్లి అని అంటారావిడ. కొత్త కదా సుమిత్ర ఆ మాత్రం కంగారు ఉంటుంది అంటారు హరిప్రసాద్ గారు. అందులోనూ అనుకి అన్నింటికీ భయమే అంటారాయన. దీని భయంతో పిల్లల్ని ఇంకా భయపెడుతోంది. తల్లిగా నీ కొడుకు భయపడకూడదని అనుకుంటే వాళ్ళు వాళ్ళ పసిపిల్లల గురించి ఆలోచించరా చెప్పు అంటారాయన. అంతేలే అది నిజమే అంటారు సుమిత్ర గారు. అను శ్వేతతో పాటు ఆ రోజు ఇంట్లోనే ఉంటుంది. కార్తీక్ రాహుల్ ఇద్దరూ ఆఫీస్కి బయలుదేరుతారు. వెళ్ళడానికైతే వెళ్తారు కానీ వాళ్ళ మనసంతా కూడా ఇంట్లోనే ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి వర్క్ ఉండడంతో వాళ్ళు బిజీ అయిపోతారు. చైత్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి మనకు ఒక ప్రాజెక్ట్ వచ్చింది అన్నయ్య అని అంటాడు కార్తీక్. మనము ఈ కంపెనీకి పోటీ పడే స్టేజ్లో ఉండగా వాళ్ళు మనతో ప్రాజెక్ట్ కోసం కాంటాక్ట్కి రావడం ఏంటి, షాకింగ్గా ఉంది అని అంటాడు రాహుల్. అది కా నాకు అర్థం కావడం లేదు. వాళ్ళ దగ్గర నుంచి మనకి ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చింది. ముందే ఎందుకు నెగిటివ్గా రియాక్ట్ అవ్వడం? మనము ఓకే చేద్దాము. ఎటువంటి గొడవలు లేకుండా ప్రాజెక్టు ముందుకు వెళ్తే ఇద్దరం కలిసి కంటిన్యూ అవ్వచ్చు. లేదు అంటే అప్పుడు సింపుల్గా తప్పుకుందాము. తప్పేముంది అందులో అని అంటాడు కార్తీక్. అది నిజమేలే అంటాడు రాహుల్. ఈ విషయం డాడీతో కూడా మాట్లాడాలని అంటాడు రాహుల్. ఆ అని మళ్ళీ ల్యాప్టాప్లో తలదూరుస్తాడు కార్తీక్. వర్క్లో బిజీగా ఉన్న కార్తీక్కి నాకు బోర్ కొడుతోందన్న అను వాయిస్ వినిపిస్తే తల తిప్పి చూస్తాడు. పక్కన ఎవరూ లేకపోవడంతో నవ్వుకొని, రాక్షసి ఎంతలా గుర్తొస్తున్నావే నీకు, నేను కనీసం గుర్తు కూడా రాలేదు అని అనుకొని అనుకి మెసేజ్ చేస్తాడు. శ్వేత సుమిత్ర గారితో బిజీగా ఉన్న అను అప్పుడు ఆ మెసేజ్ని చూడదు. అమ్మాయి గారు చాలా బిజీగా ఉన్నట్టున్నారు అని ఫోన్ పక్కన పడేసి మళ్ళీ వర్క్లో మునిగిపోతాడు కార్తీక్. ఏంటి ఈరోజు అను ఆఫీస్కి రాలేదు, అలాగే శ్వేత మేడం కూడా రాలేదు. ఇప్పుడు ఎలా నేను లోపలికి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటుంది నీలిమ. అయినా అను రాకపోవడమే బెటర్ కదా, ఎలాగూ తన వర్క్ నన్ను చేయమన్నారు కదా, అందులో డౌట్ ఉంది అని ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను. శభాష్ నీలిమ, చాలా షార్ప్ అని తనను తాను పొగుడుకొని మే కమిన్ సార్ అని డోర్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. కమిన్ నీలిమ అని రాహుల్ పిలిచి, ఇందులో కొన్ని మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, అవి ఒకసారి చూడు అని అంటాడు. అలాగే సార్, నేను చెక్ చేస్తూ కార్తీక్ని చూస్తూ ఉంటుంది నీలిమ. అది గమనించిన కార్తీక్ డౌటే లేదు, ఈ కటౌట్ తేడాని అనుకుంటాడు. ఇంతలో కార్తీక్ ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో వెంటనే తీసి ఆ మెసేజ్ని చూస్తాడు. అది అనునే అవడంతో తనతో కాసేపు చాట్ చేస్తాడు. నీలిమనే కార్తీక్ దగ్గరికి వచ్చి అను వర్క్ కూడా నాకే ఇచ్చారు కదా అని, అది నేను కంప్లీట్ చేశాను సార్ అంటుంది. సరే ఇలా రా అని నీకో మెయిల్ సెండ్ చేశాను, అది చెక్ చేసి దానివల్ల మనకి యూజ్ ఏంటో చెప్పు అని అంటాడు కార్తీక్. ఓకే సార్ అని అది చెక్ చేస్తుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక కాల్ వస్తే మాట్లాడి ఓకే అని కాల్ కట్ చేస్తాడు కార్తీక్. వన్ అవర్ తర్వాత నీలిమ వచ్చి, సార్ ఇందులో ఉన్న ప్రాజెక్ట్ మనకి చాలానే యూజ్లు ఉన్నాయని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంది. నీకు మెయిల్ చేసిన వెంటనే అనుకి కూడా అదే మెయిల్ చేశాను. తను టెన్ మినిట్స్లో కాల్ చేసి నువ్వు చెప్పిన వాటికన్నా ఎక్కువ ఇంకా డ్రాబ్యాక్స్ కూడా చెప్పింది. నీకు దానికి వన్ అవర్ పట్టింది. అయినా కంప్లీట్గా ఏమీ తెలియలేదు నీకు. సో ప్రతిసారి నువ్వు అనుతో పోల్చుకోకుండా నీ వర్క్ని నువ్వు చెయ్యి. అను తన వర్క్ చేయలేదని నీకు అది ఇవ్వలేదు. తను అంతకు మించిన వర్క్ ఇక్కడ చేయడం వల్లే నీకు ఇచ్చాము అంతే అని అంటాడు కార్తీక్. అలాగే సార్ అంటుంది నీలిమ. వెళ్ళిపోతున్న నీలిమను చూసి నువ్వెప్పటికీ అనువి కాలేవు, అది గుర్తుపెట్టుకో అని అంటాడు. ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది నీలిమ. రాహుల్ నవ్వుకొని, సరే నేను డాడ్తో మాట్లాడి వస్తాను, నువ్వు ఇది త్వరగా కంప్లీట్ చేయి, బోరింగ్గా ఉంది, ఇంటికి వెళ్ళి లంచ్ చేసి వద్దాము. ఇద్దరు పక్కనే ఉండి సందడి చేసేవాళ్ళు, పిచ్చెక్కుతున్న ఫీలింగ్ ఉంది ఇప్పుడు అని అంటాడు రాహుల్. అవునన్నయ్య, ఆ రూమ్లో ఉన్న దగ్గరగా ఉన్నారని అనిపించేది, కానీ ఇప్పుడు అది కూడా లేదని అంటాడు కార్తీక్. ఇద్దరు నవ్వుకొని రాహుల్ కిందకి వెళ్తే, ఈరోజు నేను మీ ఇంటికి లంచ్కి వస్తున్నాను, మా అన్నయ్యని కూడా తీసుకొని అని మెసేజ్ చేస్తాడు కార్తీక్. అను అది చూసి నవ్వుకొని రండి మీకోసమే వెయిట్ చేస్తాము అని రిప్లై ఇస్తుంది అను. ఆ మెసేజ్కి అతని పెదవులు అందంగా విచ్చుకుంటే ఇంకా వర్క్ చేస్తూ ఉంటాడు. అత్తయ్య మరీ దారుణం, మీరు అత్తగా ఓడిపోయారు. మీ అబ్బాయిలు వాళ్ళ పిల్లల్ని వదిలి మరీ ఒక్కరోజు కూడా ఉండలేరు. కోడళ్ళని కంట్రోల్లో పెట్టలేదని అంటుంది అను. నా కొడుకులు మాత్రమే కాదు, నేను నా కోడళ్ళ మాటే వింటానని అంటారు ఆవిడ. ముగ్గురు నవ్వుకుంటారు. ఒక గంట కష్టపడి వర్క్ చేసి లంచ్ టైంకి ఇంటికి వెళ్తారు కార్తీక్, రాహుల్ ఇద్దరు. అప్పటికే ఆకలి అనడంతో అను శ్వేతకి తినిపిస్తూ ఉంటుంది. ఏయ్ లేట్గా వచ్చామా అని అంటాడు రాహుల్ శ్వేతనే చూస్తూ. లేదు బాగా ఆకలిగా ఉంది అని అంటుంది శ్వేత. ఇలా ఇవ్వరా నువ్వు తినిపో అని హ్యాండ్ వాష్ చేసుకున్న రాహుల్ అను చేతిలోని ప్లేట్ని తీసుకొని శ్వేతకి తినిపిస్తాడు. అను వెళ్ళి ఇంకో ప్లేట్లో పెట్టుకొని కార్తీక్ నేను తినిపించనా అని అంటే హా అని అంటాడు ఆమె పక్కన చేరి. అతనికి తినిపిస్తూ తను తినేస్తుంది అను. అత్తయ్య మీరు తినండి అంటే రాహుల్తో తింటానులే మీరు కానివ్వండి అంటారు ఆవిడ. అసలు ఆఫీస్కే వెళ్ళాలని లేదురా, నువ్వు కూడా రావచ్చు కదా అని అంటాడు కార్తీక్. అసలు రానుపో నేను, నాకు ఏమీ తోచడం లేదు అమ్మో, పైగా శ్వేతని చూసుకోవాలి కదా అంటుంది. అమ్మ ఉంది కదే అంటాడు కార్తీక్. అత్తయ్య ఒక్కతే ఎలా చూసుకుంటుంది, నేను కూడా ఉంటాను అంతే అంటుంది అను. రాక్షసి అని ప్రేమగా కసిరి ఎవ్వరూ చూడకపోతే బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళి సోఫాలో సెటిల్ అవుతాడు. వదిన మీ చెల్లిని బుర్ర తినేస్తోందా అంటాడు కార్తీక్. అను వెళ్ళి ఆ ప్లేట్ని సింక్లో వేసొస్తుంది. కార్తీక్ she want baby అని అంటుంది శ్వేత. అది నాకు అర్థమైంది వదిన అంటాడు కార్తీక్. సో మీరు ఆ పనిలో ఉండండి అంటుంది శ్వేత. ఏంటి సీక్రెటా అంటుంది ఇంకో ప్లేట్లో రాహుల్కి ఫుడ్ తెచ్చిన అను అక్కడ చేరి. ఏం లేదు మా ఆవిడ్ని ఆఫీస్కి పంపని వదిన్ని కాకా పడుతున్నాను అంటాడు కార్తీక్. ఎవరు చెప్పినా నేను రాను కార్తీక్ అంటుంది అను. ఎవరి మాట వినవు కదా నువ్వు అంటాడు కార్తీక్. సరే నన్ను బయట వర్క్ చేయనిస్తేనే వస్తానంటుంది అను. సరేలే బయట ఉండి నేను చెప్పిన వర్క్ మాత్రమే చేయాలి అంటాడు కార్తీక్. అలాగేలే వస్తాను కానీ టూ డేస్ తర్వాత అంటుంది అను. ఇంకా తిని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతారు ఇద్దరు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.